హాయ్ అండి, good morning, welcome to Mouni life diary. Two three days నుంచి వీడియోస్ రావట్లేదు కదా, డిస్ప్లే పోయిందండి, మార్పించడానికి ఇచ్చాను. ఇప్పుడే జస్ట్ దీపావళికి మార్పించాను. మళ్ళీ ఇప్పుడు చిన్న కన్నా ఫోన్ ఎక్కువ చూడరు, కానీ అదేదో బొమ్మ వస్తువు అయినట్టు దాంతో ఆడుకుంటారనమాట. దానివల్ల కింద పడిపోయి డిస్ప్లే పోయింది. అందుకే మీకు టూ త్రీ డేస్ నుంచి వీడియోస్ రాలేదు. ఇక్కడ ఏంటంటే కన్నా వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి రా రా అని చెప్పి ఏడుస్తున్నాడు. అంటే ఎప్పుడు కూడా వాళ్ళ అన్నయ్యని డ్రాప్ చేసి రాగానే పడుకుంటాడు. ఒక టెన్ థర్టీ లెవెన్కి అలా పడుకుని టూ థర్టీ త్రీకి అలా లెగుస్తాడు. కాకపోతే ఈరోజు ఏంటంటే ఎక్కువసేపు పడుకోలేదన్నమాట, ఇంకా ఒంటి గంటకు లెగిసిపోయాడు. ఇంకా లెగిసి రా రా అంటే నేను టైం ఉందమ్మా వెళ్తాకి, ఇంకా చాలా టైం ఉంది, హాఫ్ అన్ అవర్ కూడా కాదు, ఇంకా చాలా టైం ఉందని చెప్పి అంటుంటే అస్సలు వింటలేదు. అసలు నన్ను కూర్చొనివ్వట్లేదు, నుంచోనివ్వట్లేదు, పని చేసుకొనివ్వట్లేదు, రా రా అని చూడండి ఎలా ఏడుస్తున్నాడో. ఏంటంటే తను లేసే టయానికి టూ థర్టీ త్రీ అవుతుంది కదా, ఇంకా తను లేకగానే ఫ్రెష్ అప్ చేసేసి ఇంకా మేము వెళ్ళిపోతాం అనమాట. ఇంకా ఆ మైండ్ సెట్లోనే తను ఉన్నాడు. ఇంకా మనం లేసాం కదా, ఇంకా మా అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి అన్న ఆలోచనలోనే ఉన్నాడు. కాకపోతే ఇద్దరికి కూడా బాండింగ్ చాలా అంటే చాలా బాగుంటుందండి. చిన్న కన్నాకు చిన్న కనిపించకపోయినా కన్నా అడుగుతాడు, కన్నా కనిపించకపోయినా కూడా చిన్న అడుగుతాడు. ఫస్ట్లో ఏంటంటే చిన్న స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు ఇంకా కన్నా ఒక్కడే ఉంటాడు కదా, మిస్ అవుతాడు అని చెప్పి, అంటే మిస్ అవుతున్నాడు, కాకపోతే తను పడుకుంటున్నాడు కదా, టూ త్రీ అవర్స్ కంటిన్యూస్గా పడుకునేసరికి తను అంత మిస్ అయ్యేది తెలియట్లేదు. కాకపోతే లేవగానే అడుగుతాడు, అన్నయ్య ఏడి, రా అన్నయ్య దగ్గరికి వెళ్దామని చెప్పి. సో ఈరోజు కూడా అలాగే అడుగుతున్నాడు చూడండి, కోపంతో కొడుతున్నాడు. సో ఎలా అనిపించింది ఈ వీడియో, నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.